ఇప్పుడు తప్పనిసరిగా ఒక కుటుంబం యొక్క సపోర్ట్ లేకపోతే ఇంత దూరం మనం రాత్రి పగలు పనిచేసేటువంటి పరిస్థితి రాదు. ఎందుకంటే ఏ రాత్రి పోయినా వాళ్ళు మరి స్వీకరిస్తారు. కొన్ని కొన్ని ఉంటాయి కానీ అట్లాంటి ఏం లేదు. జాబ్లో మనం ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాలి, తర్వాత కుటుంబం రెండో భాగం ఉంటుంది. ఏమంటే అంటే జనరల్గా ఇంటికి పోయిన తర్వాత ఎవరిదైనా ఉంటుంది, దానిలో వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను కూడా ఇదన్నీ చేయలేకపోతా. పిల్లలు తప్పనిసరిగా చాలా మంచి వాళ్ళు, వాళ్ళంతా కూడా నా అదృష్టం అంటే భార్య పిల్లలందరూ కూడా మంచి వాళ్ళు, నా కుటుంబం నేపథ్యం బాగుంది కాబట్టి అదే నాకు సంతోషంగా మిగిలింది. లాస్ట్కి ఆరోగ్యంగా ఉండడానికి కూడా కారణం అది. వాళ్ళు లే వాళ్ళ తప్పనిసరి అందరి సపోర్ట్ తప్పనిసరి ఉంటుంది. కుటుంబ సపోర్ట్ లేకుండా మనం ఇంత స్థానానికి రావడం కష్టం. రోజు రోజు ఇబ్బందులే కనబడతాయి మనకి. నాకు ప్రిన్స్ ప్రిన్సిపాల్ వరకు అమ్మ చూసింది, లెక్చరర్గా నాన్న వరకు. నాన్న అంటే టూ థౌజండ్ ఫోర్లో నాన్న చనిపోయారు, రెండు వేల పదహారులో మా అమ్మ చనిపోయింది. కాబట్టి అమ్మనేమో ప్రిన్సిపల్గా చూసింది, నాన్ననేమో ఉద్యోగం ప్రస్థానం మొదలైనప్పుడు చూసింది. కుటుంబంలో ఏడుగురం మేము, దాంట్లో పెద్దవాడిని నేను కాబట్టి పెద్దవానికి జాబ్ వచ్చిందంటే ఎవరికైనా కుటుంబ సభ్యులకు సంతోషంగా ఉంటుంది. అయితే కుటుంబాన్ని భారం కొంత తగ్గు తగ్గుతుందని అనుకుంటారు. ఆ భాగంలో నేను కూడా భాగస్వామిని అయినందుకు నేను సంతోషంగా ఉన్నాను.